Hello all, welcome to our channel. ఈ క్లాస్లో వచ్చేసి మనకు సెవెంటీన్త్ మరియు eighteenth, nineteenth, twenty current affairs చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వారందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే ఈ క్లాస్లో వచ్చేసి మనము సెవెంటీన్త్ అక్టోబర్ కరెంట్ అఫైర్స్ చూడండి. అక్టోబర్ ఫోర్టీన్త్ నుంచి సెవెంటీన్త్ వరకు భారత నౌకాదళం మరియు ఇండోనేషియా నౌకాదళం సంయుక్తంగా ఐదు ఐదవ ద్వైపాక్షిక విన్యాసం జరుగుతుంది. ఏంటి? సముద్ర శక్తి. నేను లాస్ట్ క్లాస్లో మీకు చెప్పాను కదా, చూడండి. భారత్ ఆస్ట్రేలియా సంయుక్త విన్యాసం వచ్చేసి సిక్స్టీన్త్ డేట్ ఆస్ట్రా హింద్, మరియు భారత్ మరియు రష్యా సంయుక్త విన్యాసం వచ్చేసి ఇంద్రా. ఈరోజు క్లాస్లో వచ్చేసి మనకు సెవెంటీన్త్ అక్టోబర్లో భారత మరియు ఇండోనేషియా మధ్య ఏ విన్యాసం జరిగింది? సముద్ర శక్తి. ఇది విశాఖపట్నం దగ్గర స్టార్ట్ అవుతుంది, ఏపీలోని విశాఖపట్నం వద్ద. చూడండి, ఆస్ట్రా హింద్, ఇంద్ర, సముద్ర శక్తి విశాఖపట్నం వద్ద స్టార్ట్ అవుతుంది. అలాగే డిఆర్డిఓ సంస్థ వచ్చిన ఆస్ట్రా మార్క్ టూ క్షిపణి పరిధిని రెండు వందల కిలోమీటర్కు పైగా పెంచే ప్రణాళికను ప్రకటించింది. ఏంటి? డిఆర్డిఓ సంస్థ ప్రా స్థాపించిన క్షిపణి ఆస్ట్రా మార్క్ టూను రెండు వందల కిలోమీటర్కు పైగా పెంచే ప్రణాళికను ప్రకటించింది. ఆస్ట్రా మార్క్ వన్ వచ్చేసి నైంటీ నుంచి వంద కిలోమీటర్లు ఉంది. ఆస్ట్రా టూ మార్క్ టూ వచ్చేసి రెండు వందల కిలోమీటర్కు పైగా పెంచే విధంగా ప్రకటించింది. అలాగే అక్టోబర్ పదిహేనున రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ మరియు Solar Energy Corporation of India మధ్య ఒక ఒప్పందం కుదిరింది. ఏంటి? డిఆర్డిఓ స్థావరాలలో మొగ మూడు వందల మెగావాట్లకు సౌర విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయబడతాయని. దేని దేనికి ఏ ఏ సంస్థ చూడండి, రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ మరియు Solar Energy Corporation of India వీరిద్దరి మధ్య ఒక ఒప్పందం. దేని గురించి? మూడు వందల మెగావాట్లతో సౌర విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు చేయాలని. దీని ఉద్దేశం వచ్చేసి కార్బన్ ఉద్గారాలను తగ్గించడం, శక్తి వ్యయంను తగ్గించడం. అలాగే అయోధ్యలోని ప్రపంచంలోని తొలి మైనపు రామాయణ మ్యూజియము స్థాపించబడింది. ఎక్కడ? అయోధ్యలో తొలి మైనపు రామాయణ మ్యూజియము ఎక్కడ అంటే అయోధ్యలో. నెక్స్ట్ ఇస్రో చైర్మన్ వచ్చేసి వి నారాయణన్ ప్రకటించిన ప్రకారం టూ థౌజండ్ ఫార్టీ నాటికి మానవ చంద్రయానం చేపట్టే లక్ష్యాలను నిర్ణయించింది. ఏంటి? మానవ చంద్రయానం అనేది చేపట్టే లక్ష్యాన్ని నిర్ణయించింది. అలాగే ప్రస్తుతం ఇస్రో యొక్క మొదటి మానవ అంతరిక్షయానం ఏంటి అని అంటే గగన్యాన్ ప్రాజెక్టు కొనసాగుతుంది. అలాగే టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో ప్రయోగం జరగనుంది. ఏంటి? గగన్యాన్ అనేది టూ థౌజండ్ ట్వంటీ సెవెన్లో ప్రయోగం జరగనుంది. టూ థౌజండ్ ఫార్టీ నైన్కి మానవ చంద్రయానం చేపట్టే విధంగా వాళ్ళు లక్ష్యాన్ని నిర్ణయించుకున్నారన్నమాట. అలాగే ఆర్బీఐ వచ్చేసి యూపీఐ వినియోగ తీవ్రత ఫస్ట్ ప్లేస్లో ఉంది తెలంగాణ రాష్ట్రం, తర్వాత కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఢిల్లీ, మహారాష్ట్ర. అలాగే ఇటలీలోని క్యాంపీ ఫ్లెగ్లే అగ్నిపర్వత ప్రాంతము ఏంటి ఏఐ ఆధారిత కొత్త భూభౌతిక నిర్మాణాలను గుర్తించబడ్డాయి. ఎక్కడ? ఇటలీలోని క్యాంపీ ఫ్లెగ్లే అగ్నిపర్వతం దగ్గర ఏఐ ఆధారిత కొత్త భూభౌతిక నిర్మాణాలను గుర్తించబడ్డాయి. అలాగే అరుణాచల్ ప్రదేశ్లోని కొత్త బల్సం పుష్పజాతి ఏంటి? ఇంపేషియన్స్ రజిబియానా. ఇంపేషియన్స్ రజిబియా అనేది కొత్త పుష్పజాతి అనేది. అలాగే చూడండి నెక్స్ట్ టీసీజీ క్రెస్ట్ కింద పనిచేస్తున్న research institute for sustainable energy శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే భారతదేశంలోనే మొదటి స్వదేశీ సోడియం అయాన్ బ్యాటరీ విజయవంతంగా అభివృద్ధి చేసింది. ఎక్కడ సోడియం అయాన్ బ్యాటరీ విజయవంతంగా అభివృద్ధి చేసింది? భారతదేశంలో. ఏ ఏ శాస్త్రవేత్తలు అంటే టీసీజీ క్రెస్ట్ కింద పనిచేస్తున్న research institute for sustainable energy శాస్త్రవేత్తలు. Research institute for sustainable energy శాస్త్రవేత్తలు వచ్చేసి భారతదేశంలోని మొదటి స్వదేశీ సోడియం అయాన్ బ్యాటరీని విజయవంతంగా అభివృద్ధి చేశారు. అలాగే మోదీ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల పలు అభివృద్ధి పనులు వర్చువల్ విధానంలో శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాలు నిర్మించారు. ఎన్ని కోట్లు అని అంటే పదమూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతోటి శంకుస్థాపన మరియు ప్రారంభోత్సవాలు నిర్వహించారు పలు పలు అభివృద్ధి పనుల కోసం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎన్నికల పోటీకి ఇద్దరు పిల్లల నిబంధనను ఎత్తివేయాలని నిర్ణయించింది. ఏంటి? ఇద్దరు పిల్లల నిబంధనలను ఎత్తివేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అలాగే ఫిక్కీ కొత్త అధ్యక్షుడు వచ్చేసి Anant Goenka. Next champion swimmer ఎవరు వచ్చేసి ఆస్ట్రేలియాలో ఆస్ట్రేలియాకు చెందిన అరిన్ ఎలిజబెత్ టిట్మస్ వచ్చేసి ఈమె ఇరవై ఐదు ఏజ్. ఈమె ఆశ్చర్యకరమైన రిటైర్మెంట్ ప్రకటించింది. ట్వంటీ ఫైవ్ ఏజ్లోనే ఆమె ఛాంపియన్ స్విమ్మర్ వచ్చేసి అరిన్ ఎలిజబెత్ టిట్మస్ వచ్చేసి ఈమె ఇరవై ఐదు సంవత్సరములోని రిటైర్మెంట్ని ప్రకటించింది. Next eighteenth date current affairs చూడండి. ఇక్కడ చూడండి, భారత్ ఇండోనేషియా సముద్ర విన్యాసం వచ్చేసి సముద్ర శక్తి, ఇది విశాఖపట్నంలోనే ప్రారంభిస్తున్నారు. చెప్పాను కదా డిఆర్డిఓ ఆస్ట్రా మార్క్ టూ క్షిపణి పరిధి రెండు వందల పైగా ప్రకటించే విధంగా ఉంది. నెక్స్ట్ ఢిల్లీ ఎన్సీఆర్లో గ్రీన్ క్రాకర్స్ వినియోగానికి సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చిందన్నమాట. ఢిల్లీలోని ఎన్సీఆర్లో గ్రీన్ క్రాకర్స్ గ్రీన్ క్రాకర్స్కి అనుమతి ఇచ్చింది. నెక్స్ట్ భారత్లోని ఆకాశ క్షిపణి వ్యవస్థను బ్రెజిల్ సరఫరా చేసే ప్రతిపాదనను ముందుకు పెట్టింది. అంటే బ్రెజిల్ను సరఫరా చేసే విధంగా ఈ క్షిపణిని ప్రవేశపెట్టిందన్నమాట. అంటే తన ప్రతిపాదనను ముందుకు పెట్టింది. అలాగే భారతదేశంలోని హిమానీ నద సరస్సుల నీటి విస్తీర్ణం వచ్చేసి రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య ట్వంటీ సెవెన్ పర్సెంట్ పెరిగింది. ఎక్కడ? భారతదేశంలోని హిమానీ నదు సరస్సుల నీటి విస్తీర్ణం. Next United Nation Environment Programme వచ్చేసి హై రిస్క్ ఫారెస్ట్ మరియు హై వాల్యూ రివర్ Returns, eco benefits మరియు అసెస్మెంట్స్ ఫర్ డిసిషన్ మేక్స్ అనేది అనే కొత్త నివేదికను విడుదల చేసింది. ఏంటి? United Nation Environment Programme. Next మహారాష్ట్రలోని అకోలా పోలీసు ఆధ్వర్యంలో ప్రారంభమైన ప్రాజెక్ట్ త్రినేత్ర దేశవ్యాప్తంగా విశేష దృష్టిని ఆకర్షిస్తుంది. ఏంటి ప్రాజెక్ట్ త్రినేత్ర అనేది? అకోలాలోని పోలీసు ఆధ్వర్యంలో ప్రారంభమైన ఆ ప్రాజెక్ట్ త్రినేత్ర ఇది విశేష దృష్టిని ఆకర్షిస్తుంది. ఇది మహారాష్ట్రలోని తివారీ అరణ్యంలో కొత్త స్నేహిల్. ఏంటి ఎవరు అని అంటే ఏ శాస్త్రవేత్తలు గుర్తించారంటే థకారే వైల్డ్ లైఫ్ ఫౌండేషన్ వారు శాస్త్రవేత్తలు గుర్తించారు. దీని పేరు వచ్చేసి లాగోచైలస్ హయావ్ మియాజాకి అనే కొత్త స్నేహిల్ ను కనిపెట్టారన్నమాట. ఎక్కడ అనంటే మహారాష్ట్రలోని తివారీ అరణ్యంలో. Next Khelo India University Games ఎక్కడ అంటే రాజస్థాన్లో నిర్వహించబడుతుంది. ఇది ఐదవ ఎడిషన్కి చెందింది. నవంబర్ ట్వంటీ ఫోర్త్ నుంచి డిసెంబర్ ఫైవ్ వరకు జరుగుతుంది. అలాగే ఐయుసిఎన్ స్పీసెస్ సర్వైవల్ కమిషన్ తొలి ఆసియా అధ్యక్షుడు ఎవరు అని అంటే వివేక్ మేనన్. నెక్స్ట్ మడగాస్కర్ కొత్త అధ్యక్షుడు వచ్చేసి కర్నల్ మైకేల్ రండ్రియాసిరినా. ఎవరు? మడగాస్కర్ కొత్త అధ్యక్షుడు కర్నల్ మైకేల్ రండ్రియాసిరీనా. నెక్స్ట్ మలయాళ కవి మరియు గేయ రచయిత అయిన బీకే హరినారాయణ్ వచ్చేసి ఆయన రచించిన జీవన చరిత్ర పుస్తకం ఏంటి అంటే Shivam Shubham the biography of a couple. Shivam Shubham the biography of a couple అన్నమాట. ఇది eighteenth October current affairs. Next nineteenth October current affairs చూద్దాము. నైన్టీన్త్ ట్వంటీ. నెక్స్ట్ లక్నోలో తయారైన తొలి బ్రహ్మస్ క్షిపణుల బ్యాచ్ను ప్రారంభించారు. ఎక్కడ? లక్నోలో ప్రారంభమైన తొలి బ్రహ్మస్ క్షిపణుల బ్యాచ్ ప్రారంభించారు. ఇక్కడ భారతదేశం మరియు రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసిన సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్ అనేది ఇది. ఏంటి బ్రహ్మస్ క్షిపణి అనేది ఏంటి? భారతదేశం మరియు రష్యా సంయుక్తంగా అభివృద్ధి చేసిన సూపర్ సోనిక్ క్రూయిజ్ మిసైల్ అన్నమాట. నెక్స్ట్ భారత్లో మొదటి దేశీయ దేశీయ సెవెన్ నానోమీటర్ కంప్యూటర్ చిప్ శక్తికి అంటే ఏడు నానోమీటర్ల కంప్యూటర్ చిప్ శక్తి తయారు చేయడానికి సిద్ధంగా ఉంది. ఎప్పటికీ? టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నాటికి. నెక్స్ట్ ఆధార్ నుంచి ఒక వచ్చింది యుఐడిఏఐ అనేది. ఈ స్కీమ్ వచ్చేసి సీత అనే కొత్త పథకంను ప్రారంభించింది. సీత అనే కొత్త పథకం, దీని ఫుల్ ఫామ్ వచ్చేసి scheme for innovation and technology association with Aadhaar అన్నట్టు. అంటే దీని ఉద్దేశం వచ్చేసి భారత డిజిటల్ అంటే వీటన్నింటిని ఈకో సిస్టమ్ను బలోపేతం చేయడానికి మరియు డీప్ ఫేక్ మరియు స్పూఫింగ్, ప్రొజెక్టేషన్ అటాక్స్ వంటి భద్రతా ముప్పులను ఎదుర్కోవడం కోసము సీత అనే సీటా అనే కొత్త పథకంను ప్రారంభించారు. ఎవరు? యుఐడిఏఐ అనేది. నెక్స్ట్ నీతి ఆయోగ్కి చెందిన ఉమెన్ ఇంటర్న్షిప్ డబ్ల్యూఈపీ మరియు డిపి వరల్డ్ సంయుక్తంగా కలిసి We Rise women internship రిగే reimagining and sustainable enterprises అనే ప్రధాన కార్యక్రమం ప్రారంభించారు. ఎవరు? నీతి ఆయోగ్కి చెందిన ఉమెన్ ఇంటర్ప్షన్ డబ్ల్యూఈపీ మరియు డిపి వరల్డ్ ఇద్దరు కలిసి ప్రధాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వి రైజ్ వి రైజ్ అనే ప్రధాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. నెక్స్ట్ భారత అంతర్జాతీయ విజ్ఞానోత్సవం వచ్చేసి డిసెంబర్ ఫైవ్ నైన్ వరకు చండీగఢ్లోని పంజాబ్ విశ్వవిద్యాలయంలో జరగనుంది. దీని థీమ్ వచ్చేసి విజ్ఞాన్ సే సమృద్ధి, విజ్ఞాన్ సే సమృద్ధి అనే థీమ్ తోటి చండీగఢ్లోని పంజాబ్ మధ్య విశ్వవిద్యాలయంలో జరగనుంది. అలాగే టువాలు, టువాలు అంటే ఏంటి? అంతర్జాతీయ ప్రకృతి సంరక్షణ సంఘంలో తొంభైవ సభ్య దేశంగా అధికారికంగా చేరింది. టువాలు దేశం వచ్చేసి ఇక్కడ తొంభైవ సభ్య దేశంగా అధికారికంగా చేరింది. దేంట్లో? పరిరక్షణ సంఘంలో. నెక్స్ట్ యూకేలో జరిగిన కూచిపూడి నర్తకి అరుణిమ కుమారికి కింగ్ చార్లెస్ త్రీ ప్రదానం చేసిన హానరీ బ్రిటిష్ ఎంపైరల్ మెడల్ లభించింది. ఏంటి? హానరరీ బ్రిటిష్ ఎంపైర్ మెడల్ లభించింది. ఈ బహుమతికి పొందిన తొలి కూచిపూడి నర్తకిగా ఆమె చరిత్ర సృష్టించింది. ఈమె ఎక్కడ అంటే యూపీలోని కూచిపూడి గ్రామంలో ఉద్భవించిన శాస్త్రీయ నృత్య రూపం. ఇది ఎక్కడ అంటే కృష్ణ ఏపీలోని కృష్ణా జిల్లాలో కూచిపూడి గ్రామంలో ఉద్భవించిన శాస్త్రీయ నృత్య రూపము. Next twenty October current affairs చూడండి. ట్వంటీ అక్టోబర్ కరెంట్ అఫైర్స్ వచ్చేసి మనకు ఆర్బీఐ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మరియు ట్వంటీ సిక్స్ ఆర్థిక సంవత్సరానికి భారతదేశ జీడిపి వృద్ధి రేటు ఎంత ఉంది అని అంటే సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్గా అంచనా వేసింది. తర్వాత భారత్ను ప్రపంచంలో వేగంగా వృద్ధి చెందే ఆర్థిక వ్యవస్థగా గుర్తించింది. దీని ఆధారంగా ఏంటి? ప్రపంచంలో వేగంగా వృద్ధి చెందే ఆర్థిక వ్యవస్థగా గుర్తించింది ఎవరు అని అంటే ఆర్బీఐ. నెక్స్ట్ కొచ్చిన్ షిప్ యార్డ్లో నిర్మించిన యాంటీ సబ్మెరైన్ నౌక మగధల అక్టోబర్ ఎయిటీన్త్ మరియు కొచ్చిన్లో జలప్రవేశం చేయబడుతుంది. ఏం నౌక అని అంటే మగధల, మగధల నౌక ఎక్కడ? కొచ్చిన్ షిప్ యార్డ్లో నిర్మించిన యాంటీ సబ్మెరైన్ నౌక అనేది మగధల. ఎప్పుడు అని అంటే అక్టోబర్ ఎయిటీన్త్న కొచ్చిన్లోని జలప్రవేశం చేయబడింది. ఇది అక్టోబర్ సెవెంటీన్త్న హిందుస్థాన్ ఏరోనాటిక్ లిమిటెడ్ సంస్థ నాసిక్ యూనిట్లో తేజస్ ఎంకే వన్ ఏ యుద్ధ విమానంను మొదటి ప్రయాణం విజయవంతంగా పూర్తి చేసింది. ఏంటి? హిందుస్థాన్ aeronautical limited సంస్థ ఎక్కడ అంటే నాసిక్ యూనిట్లో. ఏ యుద్ధ విమానం అంటే Tejas M K one M K one A Tejas M K one A యుద్ధ విమానం అనేది మొదటి ప్రయాణం విజయవంతంగా పూర్తి చేసింది. నెక్స్ట్ భారతదేశంలో తొలిసారిగా స్వదేశీగా గుర్తించి అభివృద్ధి చేసిన యాంటీబయాటిక్ ఏంటి అని అంటే నఫిత్రమైసిన్. ఇది దీని లక్ష్యం వచ్చి దీన్ని అంటే దేనికోసం యూజ్ చేస్తారు అని అంటే ఈ నఫిత్రమైసిన్ అనేది ప్రతిరోధక శ్వాసకోశ ఇన్ఫెక్షన్స్ మరియు ప్రభావవంతంగా పనిచేస్తుంది. దేనికోసం అంటే ప్రతిరోధక శ్వాసకోశ, ఇప్పుడు శ్వాసం తీసుకోవడంలో ఇన్ఫెక్షన్ ఉంటే విధంగా దీనికోసము నఫిత్రమైసిన్ అనేది భారతదేశంలో గుర్తించిన తొలి యాంటీబయాటిక్ మెడిసిన్ అన్నమాట ఇది. నెక్స్ట్ ఔరంగాబాదు రైల్వే స్టేషన్కు కొత్త పేరు ఏం పెట్టారా అంటే ఛత్రపతి సంభాజీ నగర్. ఔరంగాబాద్ రైల్వే స్టేషన్కి పేరు ఏంటి? ఛత్రపతి సంభాజీ నగర్. నెక్స్ట్ యునెస్కో వచ్చేసి లింగ సాధికారతగా కొలమానం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా బాలికలకు విద్య అందడం లేదు. ఎంతమంది అని అంటే వన్ థర్టీ త్రీ మిలియన్కు యునెస్కో ప్రకటించిందన్నమాట. నెక్స్ట్ ఇరవై ఆరు లక్షల దీపాలతో వెలిగించడం ద్వారా తొలి గిన్నెస్ తొలి గిన్నెస్ ప్రపంచ రికార్డు సాధించింది. ఏంటి? అయోధ్యలో ఇరవై ఆరు లక్షల దీపాలను వెలిగించడం ద్వారా ప్రపంచ రికార్డును సాధించింది. అలాగే రెండు వేల ఒక వంద ఇరవై ఎనిమిది మంది వేదాచార్యులు కలిసి సరయు నదికి హారతి ఇవ్వడం ద్వారా రెండో గిన్నిస్ రికార్డును పొందింది. ఇది ఇక్కడ ఈ రెండు రికార్డులు సర్టిఫికేటు యోగి ఆదిత్యనాథ్ స్వీకరించారు. ఈ రెండు రికార్డులు ఎవరు స్వీకరించారంటే యోగి ఆదిత్యనాథ్ స్వీకరించారు. ఏంటేంటి? ఇరవై ఆరు లక్షల దీపోత్సవాలు దీపాలను వెలిగించడం ఎక్కడ అంటే అయోధ్యలో. నెక్స్ట్ సరయు నదికి హారతి ఇవ్వడం ఎంతమంది అని అంటే రెండు వేల ఒక వంద ఇరవై ఎనిమిది మంది వేదాచార్యులు కలిసి. నెక్స్ట్ ఇస్రోకి వచ్చేసి చంద్రయాన్ టూ ఆర్బిటర్ చంద్రుడిపై సూర్యుడి కరోనల్ మాస్ ఎజెక్షన్ ప్రభావం తొలిసారిగా రికార్డు చేసింది. ఏం ప్రభావం? కరోనల్ మాస్ ఎజెక్షన్ ప్రభావం. ఎక్కడ అంటే చంద్రుడిపై సూర్యుడు తొలిసారిగా రికార్డు చేసింది. నెక్స్ట్ ఆదివాసీ న్యాయ మహాభియాన్ విజయవంత అమలులో చేసిన విశిష్ట కృషికి మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖకు జాతీయ పురస్కారంను అందుకుంది. ఎవరు? ఆదివాసీ న్యాయ మహాభియాన్ విజయవంత అమలులో చేసిన విశిష్ట కృషికి మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖకు జాతీయ పురస్కారం అందింది. ఎవరు? రాష్ట్రపతి చేతుల మీదుగా ఆయన కార్యదర్శి అయిన శ్రీ అనిల్ మాల్వీకి స్వీకరించారు. ఈ సన్మానం ఆది కర్మయోగి అభియాన్ సదస్సు ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో నిర్వహించబడింది. ఎక్కడ అనంటే ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో నిర్వహించబడింది. ఏ సదస్సు అని అంటే ఆది కర్మయోగి అభియాన్ సదస్సు. Next archery world cup final గెలిచిన తొలి భారతీయురాలు ఎవరు అని అంటే జ్యోతి సురేఖ వెన్నం. పోటీ ఎక్కడ జరిగింది అని అంటే చైనాలోని నాజింగ్ నగరంలో. ఇది ట్వంటీ అక్టోబర్ కరెంట్ అఫైర్స్ చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. అలాగే October month current affairs last ఎండింగ్లో పీడిఎఫ్ డిస్క్రిప్షన్ లింకులో పెడతాను, చూడండి.